రెండు వేల ఒకటిలో పుట్టినప్పటి నుంచి నేటి వరకు ఎన్నడూ ఎదుర్కోని విచిత్ర పరిస్థితిని ఈసారి బీఆర్ఎస్ పార్టీ ఎదుర్కొంటుంది. కేసీఆర్ కుటుంబ సభ్యులెవరూ లేకుండానే బీఆర్ఎస్ అభ్యర్థుల జాబితా తయారైంది. అంతేకాదు, పార్టీ పుట్టినప్పటి నుంచి కల్వకుంట్ల కుటుంబం నుంచి పార్లమెంట్లో ప్రాతినిధ్యం లేని పరిస్థితి కూడా ఇప్పుడే తొలిసారి రాబోతోంది. జాతీయ రాజకీయాల్లో చక్రం తిప్పాలనుకున్న కేసీఆర్ కనీసం పార్లమెంటుకు కూడా వెళ్లడం లేదు.
రెండు వేల ఒకటిలో టీఆర్ఎస్ పుట్టింది. పార్టీ ఆవిర్భావం తర్వాత రెండు వేల నాలుగులో మొదటిసారి జరిగిన సార్వత్రక ఎన్నికల్లో టీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కరీంనగర్ పార్లమెంటుకు, సిద్దిపేట అసెంబ్లీకి పోటీ చేశారు. రెండు గెలవడంతో కరీంనగర్ ఎంపీగా కొనసాగారు. రెండు వేల తొమ్మిదిలో కూడా కేసీఆర్ మహబూబ్ నగర్ నుంచి పోటీ చేసి గెలిచారు. రెండు వేల పద్నాలుగులో ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన పరిస్థితుల్లో కేసీఆర్ మెదక్ పార్లమెంటుకు, గజ్వేల్ అసెంబ్లీకు పోటీ చేశారు. రెండూ గెలిచారు. ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకోవడంతో మెదక్ ఎంపీ సీట్కు రాజీనామా చేశారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కేసీఆర్ తన కుమార్తె Kavithaను కూడా నిజామాబాద్ నుంచి పోటీకి దింపి గెలిపించుకున్నారు. దీంతో తండ్రి కూతుళ్ళిద్దరూ పార్లమెంటుకు ఎన్నికైన రికార్డు సంపాదించుకున్నారు. రెండు వేల పద్దెనిమిదిలో కేసీఆర్ మరదలి కొడుకు సంతోష్ను పార్లమెంటుకు కూడా పంపారు. దీంతో పార్లమెంట్లో ఏకకాలంలో కేసీఆర్ కుటుంబ సభ్యుల్లో ఇద్దరు ప్రాతినిధ్యం వహించగలిగారు. అయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల నుంచి కేసీఆర్ కుటుంబానికి పార్లమెంటు ఎన్నికల గండం పట్టుకుంది. రెండు వేల పంతొమ్మిదిలో నిజామాబాద్లో పోటీ చేసి Kavitha ఓడిపోయారు. దీంతో లోక్సభలో కల్వకుంట్ల కుటుంబ సభ్యులు లేకుండా పోయారు. రెండు వేల ఇరవై నాలుగులో సంతోష్ పదవీకాలం ముగిసింది. దీంతో రాజ్యసభలో కూడా కేసీఆర్ కుటుంబం ఖాళీ అయింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జాతీయ రాజకీయాలు చేయాలని తలచిన కేసీఆర్ అందుకు ఘనమైన ఏర్పాట్లే చేసుకున్నారు. పార్టీ పేరును టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్గా మార్చారు. తాను కూడా మెదక్ నుంచి ఎంపీగా పోటీకి సిద్ధపడ్డారు. అయితే రెండు వేల ఇరవై మూడులో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోవడంతో అంతా డీలా పడ్డారు. Kavitha నిజామాబాద్ నుంచి పోటీ చేయవద్దని డిసైడ్ అయ్యారు. కేసీఆర్ కూడా జాతీయ రాజకీయాల్లో చక్రం తిప్పాలనే ఆలోచన విరమించుకున్నారు. దీంతో ప్రస్తుతం కేసీఆర్ కుటుంబ సభ్యులెవరూ పార్లమెంటుకు పోటీ చేయడం లేదు. రెండు వేల ఒకటిలో పార్టీ పెట్టినప్పటి నుంచి పార్లమెంట్లో కల్వకుంట్ల కుటుంబ సభ్యులెవరూ ప్రాతినిధ్యం వహించని తొలి పార్లమెంటుగా వచ్చే పార్లమెంట్ నిలవనుంది.